కడప నగరంలోని పాత బస్టాండ్లో ఉన్న శ్రీ అవధూతేంద్ర స్వామి ధ్యాన మందిరంలో మంగళవారం శ్రీ అవధూతేంద్ర స్వామి నలభై ఏడవ ఆరాధన ఉత్సవాలు ఆలయ కమిటీ అధ్యక్షులు జీవి రమణ, సెక్రటరీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి స్వామివారికి రుద్రాభిషేకం, అనంతరం భక్తులకు దర్శనం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేశారు. రాత్రికి స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని నగర వీధులలో ఊరేగింపు చేశారు.
సుబ్రహ్మణ్యము. నేను అక్కడ కడపలో వచ్చేసేసింది న్యాయవాది వృత్తిగా సీనియర్ అడ్వకేట్గా ఉన్నాను. నేను ఈ గుడికి వచ్చేసేసింది సుమారు ఇరవై మూడు సంవత్సరాలు అధ్యక్షుడిగా ఉన్నాను. తర్వాత ఈ కళ్యాణ మండపము, ఈ గుడి అభివృద్ధి అంతా మేము జరిపి జరిపించిందే. నేను కమిటీ కూడా ఇప్పుడు రమణ వచ్చేసింది, జీవి రమణను ఆయన ప్రెసిడెంట్గా చేసినాము. తర్వాత ఈ సెక్రటరీ వేణుగోపాల్ చేసినాము. ఈ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా కమిటీ మెంబర్లు అందరూ కూడా సమిష్టి కృషితో చాలా గొప్పగా కార్యక్రమాలు చేస్తున్నారు.
నా పేరు జీవి రమణ. శ్రీ శ్రీ అవధూతేంద్ర స్వామి మందిరానికి అధ్యక్షులుగా మా గౌరవాధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, రామచంద్రయ్య గారు నన్ను ఇక్కడ నియమించారు. ఈరోజు కడప నడిబొడ్డున వెలిసేటువంటి శ్రీ సద్గురు అవధూతేంద్ర స్వామి గారి నలభై ఏడవ ఆరాధన మహోత్సవం ఇక్కడ జరుగుతూ ఉంది. మహిమలు గతంలో జరిగినాయి కాబట్టి మరి ఇటువంటి వేలాది మంది కూడా వాళ్ళ కార్యకాలం, వాళ్ళ శుభకార్యాలకు అన్నిటికీ కూడా ఆయనని ముందు పెట్టుకొని, అవధూతేంద్ర స్వామిని ముందు పెట్టుకొని వెళ్ళడం చూస్తే నిజంగా ఆయన మహిమలు మనకు అందరికీ తెలుస్తూ ఉన్నాయి. మరి అందరూ కూడా ఈ గుడి, ఈ ఈ మందిరంకు అవధూత స్వామికి అందరికీ ఆయన కృపకు పాత్ర కావాలని కోరుకుంటూ సాయంత్రం జరిగే ఆయన ఊరేగింపు గ్రామోత్సవాన్ని కడప నగర ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.